ఉన్నదంతా హ్యాపీయే. జీవితం ఎప్పటికప్పుడు క్రొత్తగానే ఉంటుంది. జీవితం ఎప్పుడూ వినూతనమైనదే. అయితే దృష్టిలోపం ఉన్నవారు, ఆత్మజ్ఞానం లేనివారు ఎప్పటికప్పుడు పాత జీవితాన్నే అనుభవిస్తున్నాం అనుకుంటుంటారు. ఒక క్షణం క్రింద ఉన్న జీవితం ఇప్పుడు ఉండడం అసంభవం. జీవితం గలగలా పారే నదిలాంటిది. ప్రాతనీరు ప్రవహించి ఎప్పుడూ కొత్త నీరు వస్తూనే ఉంటుంది. జీవిస్తున్న ప్రతి క్షణంలోని నూతనత్వాన్ని ఆస్వాదించగలగడం అన్నదే ఆత్మజ్ఞానం యొక్క విస్ఫోటనం. ధ్యానం అంటే శ్వాసను గమనిస్తూ కళ్ళు మూసుకుని ఆలోచనారహితంగా నిశ్చలంగా కూర్చోవడం. కళ్ళు తెరిచి ఉన్నప్పుడు గమనించబడే ప్రతి క్షణంలోని నూతనత్వాన్ని ఆస్వాదించడం జ్ఞానం. నిజానికి జీవితం ఎప్పుడూ హ్యాపీగానే సాగుతూ ఉంటుంది. నిజానికి దుఃఖం అన్నది ప్రకృతిలో ఎక్కడా లేదు. చావు అన్నదే లేనప్పుడు దుఃఖం ఎక్కడిది? ఆత్మజ్ఞానం లేని మానవుడే దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. ఆత్మజ్ఞానులకు మాత్రం ఎటు చూసినా హ్యాపీ, హ్యాపీ, హ్యాపీయే. ఉన్నదంతా హ్యాపీయే. ఉన్నదంతా హ్యాపీగానే ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు క్రొత్తగా వస్తున్నది మరింకెంత హ్యాపీ. బ్రహ్మర్షి పత్రీజీ.